హాయ్ అండి, మీరు చూస్తున్న కొబ్బరి బూరెలు ఎంతో బాగున్నాయి కదూ. చూస్తుండగానే నోరూరిపోస్తున్నాయి. మరి వాటికి ఏమేం కావాలి, ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామా? మాకు 3 కేజీలు కొబ్బరి బూరెలు ఆర్డర్ వచ్చిందండి. కాబట్టి మేము ఈ 3 కేజీలకు కొలతలు తయారు చేస్తున్నాం. మీకు ఎన్ని కేజీలు కావాలో దానిని బట్టి కొలతలు తీసుకుంటే సరిపోతుంది. కావలసిన వస్తువులు: 3 కేజీల బియ్యం, 2 కేజీల బెల్లం, ఎండు కొబ్బరి లేదా పచ్చి కొబ్బరి పావు కేజీ, యాలకులు, సన్ఫ్లవర్ ఆయిల్. తయారు చేసే విధానం: 3 కేజీల బియ్యాన్ని 24 గంటలు నానబెట్టుకోవాలి. బియ్యాన్ని 6 గంటలకు ఒకసారి కడిగి పక్కన పెట్టుకోవాలి. పక్క రోజు బియ్యం బాగా కడిగి వడసిబ్బిలో వేసుకొని నానిన బియ్యాన్ని పిండి మిల్లుకు పంపి మెత్తగా పిండి పట్టించుకోవాలి. 3 కేజీల బియ్యానికి 2 కేజీల బెల్లం బాగా దంచి దబరలో వేసుకొని 2 గ్లాసుల నీళ్లు పోసి స్టవ్ వెలిగించి దబర పెట్టి మీడియం మంట మీద పాకం వచ్చేంత వరకు కలియదిప్పుకోవాలి. పాకం మరీ గట్టిగా కాకుండా లూజుగా కాకుండా వీడియోలో చూపించిన విధంగా మీడియంగా పాకం రావాలి. పాకం వచ్చిన తర్వాత దబర దించి పక్కన పెట్టుకోవాలి. ముందుగా మిక్సీ తిప్పి పెట్టుకున్న ఎండు కొబ్బరి, యాలకుల పొడి పాకంలో వేసుకోవాలి. తరువాత పాకంలో పిండిని కొద్ది కొద్దిగా వేస్తూ వీడియోలో చూపించిన విధంగా వచ్చేటట్టు తిప్పుకోవాలి. స్టవ్ వెలిగించి బాండలి పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని వేడెక్కిన తర్వాత పిండి తీసుకొని మనకు కావలసిన సైజులో చేసుకొని బాండిల్లో వేసుకోవాలి. బంగారపు కలర్ వచ్చేంత వరకు ఉంచి తర్వాత తీసి ఒక గిన్నెలో వేసుకోవాలి.
చూడండి ఎంత బాగున్నాయో. మీకు కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కు కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే మేము మీకు పంపిస్తాం. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో ఉన్నవారు 1000 రూపాయలకు కొన్నవారికి కొరియర్ సౌకర్యం ఉచితం. మా వద్ద ఇవే కాకుండా డ్రై ఫ్రూట్స్ లడ్లు, సున్నుండలు, గవ్వలు, చెక్కలు, అరిసెలు, నువ్వులుండలు, చెక్కీలు, మురుకులు, లడ్డులు, కారాసు ఇలా పిండి వంటలను ఆర్డర్ చేసుకోవచ్చు.